ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మహాకనికరం మీ అందరి మీద నిరంతరం ఏలుబడి చేయను గాక. ఒకవేళ ఈరోజు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు మరి ఈ లోకానికి లోకరక్షకుడిగా నీ నా పాపములను మరి ఆ శిలువ మానుపై మోసి మరి చనిపోయి భూగర్భంలో ప్రాతిపెట్టబడి మూడో దినమును మృత్యుంజయుడై లేచి మరి ఆరోహణమైపోయి మరలా తిరిగి రానున్న యేసయ్య మరి నీ హృదయంలోనికి వచ్చినట్లయితే నిత్య రాజ్యము నీకుంటుంది కనుక యేసుని అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఒకవేళ ఎన్నో సమస్యల చేత కొట్టుమిట్టాడిపోతున్నావా, ఎన్నో వేదనల చేత నలిగిపోతున్నావా, అయితే ఈ వాగ్దానం నీకే. చూద్దాం చూడండి, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో రెండో లైన్ చూద్దాం. నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. నీకు విరోధంగా గుంపు కూడువారు ఉద్యోగంలో, వ్యాపారంలో, పొలంలో, కుటుంబంలో, సంఘములో నీకు విరే విరోధంగా అనేక గుంపులు లేచి ఉన్నాయా. నువ్వు నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, నమ్మకస్తుడిగా దేవుని కోసము సాగిపోతూ అన్నీ విడిచిపెట్టుకొని దేవుడే నాకు దిక్కు, దేవుడే నాకు దశ అంటూ నువ్వు దేవుని వాక్కు ప్రకారం, దేవుని వాక్ వాక్యం ప్రకారం నువ్వు నడుస్తున్నప్పుడు నీకు వ్యతిరేకంగా అనేక గుంపులు లేస్తూ ఉంటాయి, నిన్ను వేధిస్తూ ఉంటారు, రకరకాల చెడ్డ మాటలు అంటుంటారు. అయితే నీకు సమస్యలు వస్తున్నాయంటే నువ్వు ఓడిపోయావని కాదు, నీవు గొప్ప కార్యాలు చేయటానికి అవి నీకు మెట్లుగా ఏర్పాటు చేస్తున్నాడు దేవుడు. సమస్య వస్తుందని వేదన చెందుతున్నావా? నాకు వ్యతిరేకంగా అనేక జరుగుతున్నాయి, అనేక పోరాటాలు వస్తున్నాయి అని కృంగిపోతున్నావా? అయితే నీకు సమస్య వచ్చిందంటే నువ్వు ఓడిపోయావు కానీ కాదు, ఆ సమస్య నీవు గొప్ప కార్యాలు చేయడానికి ఒక మెట్టుగా ఉంటుందని దేవుడు మరి ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. నీకు వ్యతిరేకంగా, నీకు ఇక్కడ ఏమని ఉంది, నీకు ఎవరైతే విరోధముగా గుంపుగూడి ఉన్నారో, నీకు ఎవరైతే విరోధముగా గుంపుగూడి ఉన్నారో వారు నీ పక్షపు వారు అయిపోతున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు సర్వమానవాళి కోసం ఈ భూమి మీదకి వచ్చి నీ నా పాపములన్నీ కొట్టివేసి ఆయన యొక్క కృప మన మీద ఉండటాన్ని బట్టి, ఆ కృప నీ మీద ఉన్నది కాబట్టి నీకు విరోధంగా రూపింపబడిన ప్రతి ఒక్కరూ కూడా నీ వారు అవుతారని ప్రభు నామంలో ఈరోజు మనకి వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని, నీకు వ్యతిరేకంగా గుంపు కూడి నీకు వ్యతిరేకంగా డిబేట్స్ అని, గ్రూప్ గ్రూప్ గ్రూపులని, రకరకాల చెడ్డ మాటలు, రకరకాలుగా చిన్న పెద్ద తేడా లేకుండా ఈరోజు క్రైస్తవ్యం ఎట్లా ఏర్పడిపోయిందంటే భయంకరమైనటువంటి గుంపులు తయారయ్యాయి. అయితే ఏ గుంపు అయినా సరే నిజముగా దేవుణ్ణి వెంబడిస్తూ వాక్యానుసారంగా మరి నిలబడిన నీ జీవితంలో దేవుడు ఆ గుంపునంతటినీ నీ పక్షాన చేస్తానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మాకు సమస్య వస్తుందంటే అయ్యా నాకు నా జీవితంలో ఇంకా ఈ సమస్య ఏంటి ప్రభా అని నిరుత్సాహంలో అయ్యా జారిపోతున్న బిడ్డలకు తండ్రి మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా మాకు విరోధంగా గుంపు కూడిన వారు మా పక్షపు వారవుతారని తండ్రి నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నాయన ప్రజల్లో వారి హృదయాల్లో ఒక మేల్కొల్పును తయారు చేస్తున్నందుకు మీకు వందనాలు. అయ్యా అపవాది అనేక రకాల బలహీనతలను బట్టి మనుషులను వాడుకొని అయా ఆ రకాల గుంపుల్ని తయారు చేసి నీ బిడ్డల్ని నాయన ఎన్నో రకాలుగా నాయన సమస్యల వలయాల్లో చుట్టూ ముట్టి తండ్రి వేధిస్తూ ఉంటాడు ప్రభా. అయితే అవన్నీ నాయన ఈరోజు తీసివేస్తానని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అప్పుల భారంలో, కుటుంబ సమస్యల్లో, మూయబడిన గర్భాలు, విడిపోయిన కుటుంబాలు, గృహాలు లేక ఎన్నో రకాల వేదనలు అనుభవిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆయా రకాలుగా నాయన అయా నాయన డబ్బు ఇచ్చి చిక్కుబడిపోయిన బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అయా వారు ఇవ్వడానికి కూడా మనసు రాక నాయన అయా వారిని ఇబ్బంది పెడుతున్న వారిని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అయ్యా భారతదేశాన్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. అయా ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా పరిచర్యని దీవించండి. మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు ఉంచమని, అత్యంత ముఖ్యంగా నాయన ఇంటర్, టెన్త్, డిగ్రీ అయా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని, తగిన జ్ఞాన వివేచనాత్మతో నింపి నాయన ఆరోగ్యాలతో నింపి ఎగ్జామ్ ప్రిపరేషన్స్ అంతట్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మీరు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరి మీద ఉండి నడిపించి మరి అనేక దీవెనలు పొందుకునే వారిగా దేవుని నామంలో దేవుని యొక్క దీవెన మన మీద ఉండును కాక. ఆమెన్. నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరి మీద ఉండును కాక. ఆమెన్.